చూడండి ఫ్రెండ్స్, మా క్యాంప్ ఎలా మూవింగ్ ఉన్నదో చూడండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్కి మీరు చేయవలసిందంటే ఏంటంటే చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా మూవింగ్ అవుతుందో క్యాంపు. చూడండి ఫ్రెండ్స్, ఇలా లేపుతారన్నమాట క్రేన్తోని. దాని ఇంకా లారీ అనేది వస్తుంది, ట్రక్ అనేది వస్తుంది, దాన్ని కూర్చోబెట్టి తీసుకుపోతారు ఫ్రెండ్స్. అలా అంటే ఒక్కొక్క స్కిట్ మీద ఒక్కొక్క లారీ వచ్చేస్తుంది, అలా తీసుకెళ్తారు. చూడండి ఫ్రెండ్స్, అలా తీసుకెళ్ళి సైడ్ మీద పెట్టేస్తారు ఫ్రెండ్స్. అంటే వన్ బై వన్ పెట్టేసుకుంటారు అన్నమాట. ఇక్కడ పోలీస్ అనేది వస్తారు, అప్పుడు ఇవి మూవింగ్ అవుతాయి అన్నమాట. అప్పటిదాకంటే కావన్నమాట. అలాగే నా ఛానల్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి ఫ్రెండ్స్.